స్కీము స్కీము వేయడము ఏం చేయాలంటే లబ్ధిదారులకు ఆపసేయడం అనేది గొప్ప సంగతిగా చెప్తాడు.
ఈ ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ గవర్నమెంట్ ఇచ్చింది, గవర్నమెంట్ ఇచ్చిందయ్యా.
పడగొట్టడానికి పడగొట్టడానికి ఎట్లా వచ్చినాయి మీకు చేతులు? ఎట్లా మాట్లాడతారు? పడగొట్టడానికి సభ సభ తెచ్చుకున్నారు.
అయ్యా పెద్దయినా గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది.
గవర్నమెంట్ చేసినది ఉంది, ఇది దోసుకునే ప్రభుత్వం ఉంది కాబట్టి వేసినారా? వేస్తారు. ఎవరైనా కట్టడి పడగొడతారు.
ఎవరు దోచుకున్నారు? ఎవరు దోచుకున్నారు?
టిట్కో ఇల్లు వాళ్ళు ఇల్లు కట్టినారు.
పిటిషన్ కట్టు దోచుకుంటే, నువ్వు పిటిషన్ కట్టు దోచుకుంటే
ఏ ఒకరు మాట్లాడండి, అయ్యో ఒకరు మాట్లాడండి.
ఎవరు దోచుకోలే సార్. దాని దాని ఆ టిట్కో ఇళ్ళ గురించి మాత్రమే అంతా మూడు వందల ఇండ్లే కట్టింది. నాలుగు వేల ఇండ్లు కట్టాల్సిన క్రమంలో మూడు వందల ఇండ్లు కట్టి నిలబెట్టేసినారు. ఆ మూడు వందల ఇండ్లు కూడా ఎవరికి ఆడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయాలనే, రోడ్లు వేయాలనే, పైప్ లైన్లు ఇవ్వాలనే, ఇంకొకటి ఇంకోటి ఎన్ని సమస్యలు వస్తాయి కాబట్టి అదంతా డిస్మాంటింగ్ గవర్నమెంట్ చెప్పింది, డిస్మాంటింగ్ చేశారు. దాన్ని ఫ్లాట్లుగా విభజించి ఇక్కడ ఉండే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తక్కువ రేటుకు డిప్పు సిస్టంలో ఇచ్చింది. ఎక్కడ దీంట్లో అవినీతి కానీ ఇంకోటి ఇంకోటి ఎక్కడ జరగలే, డిప్పు సిస్టంలో ఇచ్చింది. ఇదంతా మున్సిపల్ కౌన్సిలో ఒక ఎమ్మెల్యేనో ఒక చైర్మనో చేసి గవర్నమెంట్ రూల్ ప్రకారం గవర్నమెంట్ రూల్ ప్రకారం జరిగింది తప్ప మీరు ఏదన్నా ఉంటే గవర్నమెంట్ రూల్ పెట్టు.
ఇల్లు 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 పడగొట్టడమే ఒక తప్పిదం. కట్టిన ఇల్లు ఉన్నాయి. గతంలో గవర్నమెంట్ ఇచ్చిన కట్టిన ఇళ్లకు కట్టిన ఇల్లు ఎన్ని ఖర్చు పెట్టింది ప్రభుత్వం డబ్బు పేద ప్రజల కోసం ఖర్చు పెట్టింది. ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను పడగొడతారా? మీరు బిల్డింగ్లు పడగొడతారా?
ప్రభుత్వం అదే ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది, అదే ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది ఇచ్చింది కాబట్టి పడగొట్టింది.
లంచగొండి ప్రభుత్వం ఏమిచ్చింది? ఏమిచ్చింది చెప్పు, ఏమి చూపించు.
ఏ ఏ ఎందుకు లేవు చెప్పి అట్లా చూపిస్తా.
ఇల్లు కట్టినారు, ఏమి ఇల్లు కట్టినారు? దోచుకున్నారు దాంట్లో, దోచుకున్నారు.
చెప్పింటది. ఆ ప్రభుత్వం ప్రకారము ఏ ఏ ప్రభుత్వం అయినా సరే ఆ ప్రభుత్వం ప్రభావం
ప్రభుత్వం ప్రభుత్వం పడగొట్టిందిరా. ఎక్కడైనా కూడా ఇల్లు కట్టే ఇల్లు కూర్చుని సందర్భం ఎక్కడన్నా ఉందా ప్రొద్దుటూరు లోపల?
ఆ ఇల్లు కట్టేదానికి ఆ కట్టేదానికి ఏ ప్రభుత్వం అనుమతించింది, ఏ ప్రభుత్వం కూలగొట్టమనేది, ఏ ఏ దానికోసం కూలగొట్టమనేది అనేది కూడా ఉంటుంది.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేసినాం చేసినాం అప్పుడే ఇల్లు మంజూరు చేసి కాంట్రాక్టర్కి ఇది కట్టియడం జరుగుతుంది.
సైట్ అలాట్ చేసి సైట్ అలాట్ సైట్ ఆ రోజు ఆ రోజు ఆ ప్రభుత్వం ఆ డబ్బులు ఎన్నికి కట్టారు, ఆ డబ్బులు అంతా ఎన్నికి కట్టారు.
చేసినారు చేసినారు లబ్ధిదారులు మాకు ఇల్లు కావాలని ఎన్రోల్ చేసుకుని లబ్ధిదారులు డబ్బులు కూడా కట్టినారు.
లబ్ధి లబ్ధి లబ్ధిదారులకు ప్రతి రూపాయి ఎన్నికి కట్టినారు, లబ్ధిదారులకు ప్రతి రూపాయి ఎన్నికి ప్రతి రూపాయి ఎన్నికి కట్టినారు లబ్ధిదారులకు.
ఏ ప్రభుత్వం పడగొట్టింది? ఏ ప్రభుత్వం?
అయితే పదహైదు వేలు, పది ఇరవై వేలు, ముప్పై వేలు, ఐదు వందలు, నూరు రూపాయలు కట్టిన ప్రతి రూపాయి కూడా లబ్ధిదారులకు వెనక్కి కట్టారు. ఎందుకు కట్టా?
ఏ స్కీము స్కీము వేయడము, లబ్ధిదారులను లబ్ధిదారులను చేర్చుకోవడము.
ఇప్పుడు కూడా సార్ Sir madam.
మరో గోడలంతా కూడా క్రాక్ వచ్చేసింది. దానికి రిపేర్ పెట్టే బదులు కొత్తది కట్టకుండా, అంటే దాంట్లో ఇంకోటి ఏమంటే దీంట్లో భాగంగా మనకు ఆ మధ్యలో ఈ మన క్రాక్ వస్తుంది.
టోటల్ డిస్మెంటిల్ చేయాలి.
Yes sir.
కింద ఫౌండేషన్ నుంచి పోవాలి.
అవును సార్, దానికంటే.
ఇంతకు ముందు కట్టిన వాళ్ళు కూడా అంటే ఎక్కువ సమయం కాలే. ఎందుకు? కూర్చో మళ్ళీ, ఓ మళ్ళీ కూర్చో. ఓ వస్తాడు,
ఎవరు మాట్లాడి ఎవరు మాట్లాడి
కూర్చో. కూర్చోబోయా, కూర్చో. కూర్చోబోయా, మీరు కూర్చో. కూర్చోబోయా, కూర్చో బాబు, కూర్చో. కూర్చోబోయా. కూర్చో, కూర్చోండి. అయ్యో, కూర్చోండి.
ఈరోజు సాధారణ సమావేశం మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిలింగ్ హాల్లో జరిగింది. ఈరోజు ఐదో వార్డు బుస్మురళి అని వ్యక్తి కౌన్సిలర్ పదో వార్డు కౌన్సిలర్ గట్స్పాటి అక్క మీదికి ఆయన చే చైర్లో ఆయన కూర్చోకుండా తిరుక్కొని వచ్చి గట్స్పాటి అక్కకు తిరుక్కొని దగ్గరకు వచ్చినాడు. ఆడవాళ్ళ మీదికి అట్లా రావచ్చునా? ఆయన గతంలో కూడా ఇంతకుముందు ఎంతో మాట్లాడినాడు, మేమేదో గమ్ముగా ఉన్నాం, ఏం పట్టించుకోలే. కానీ ఇప్పుడు కావాల్సిగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాడు. ఇదే విధంగా నెక్స్ట్ అని మాట్లాడినాడు అనుకో, ఆయనకు తగ చెరువులు మేము తీసుకుంటాం. ఇంకా మళ్ళీ మళ్ళీ ఆడవాళ్ళ దగ్గరికి రాకుండా మాట్లాడకుండా ఆడవాళ్ళను ఆయన కావాల్సిన మేము చేయాల్సిన చర్యలు మేము చేస్తాం. అది గుర్తు పెట్టుకోమని చెప్తున్నాం. ఇంతవరకు కౌన్సిలింగ్లో ఎటువంటి గొడవలు జరగలేదు. కానీ ఈ మధ్య ఒక్కొక్కరు ఒక్కొక్కరు అట్లా అవతల పక్క పోయి మమ్మల్ని అందరినీ రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు. అట్లా మాట్లాడకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాం. మేము అందరం ఒకటిగానే ఉన్నాం అని, కానీ వాళ్ళు అట్లా ఉండడం లేదు. మమ్మల్ని మేము సపరేట్గా చేసి వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు. నెక్స్ట్ సమావేశానికి ఇట్లా ఏదన్నా చేసినారు అనుకో బుసుమురళి, ఆయనకు తగ్గ చర్యలు మేము తీసుకుంటాం, చేయాల్సింది చేస్తాం మేము. నమస్కారం.